నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. హైదరాబాద్ ఎంపీ ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఒవైసీకి సంబంధించి ఢిల్లీలోని ఇంటిపై గుర్తు తెలియని వ్యక్తులు మరోసారి దాడికి పాల్పడ్డారు. అశోక్ రోడ్లోని ఆయన ఇంటిపై దాడి చేసిన దుండగులు అక్కడి గేట్ నేమ్ ప్లేట్లపై నల్ల ఇంకు పూశారు. ఆయన పేరు కనిపించకుండా చేశారు. అలాగే భారత్ మాతాకి జై, జై శ్రీరామ్ అనే నినాదాలతో ఉన్న పోస్టర్లను కూడా అతికించారు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని నేమ్ ప్లేట్లపై ఇంకు తుడిచేశారు. అక్కడి పోస్టర్లను తొలగించారు. అనంతరం owaisi ఇంటి ముందు పహారా కాశారు. కాగా ఇటీవల పార్లమెంట్లో ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కొన్ని నినాదాలు చేయడంతో వివాదాస్పదంగా మారింది. బీజేపీ శ్రేణులు ఆయన తీరును తప్పుబట్టారు. మరోవైపు ఈ ఘటనపై asaduddin owaisi తీవ్రంగా స్పందించారు. ఢిల్లీలోని తన నివాసంపై పదే పదే దాడులు చేస్తున్నారంటూ ట్విట్టర్ వేదికగా అసహనం వ్యక్తం చేశారు. ఇలాంటి పిరికిపంద చర్యలకు తాను భయపడేదే లేదని, తన నివాసాన్ని ఎన్నిసార్లు టార్గెట్ చేశారో లెక్కే లేదని అన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా పర్యవేక్షణలోనే ఇదంతా జరుగుతుందని ఆరోపించారు. ఎంపీల భద్రతపై ఏం హామీ ఇస్తారో చెప్పాలని లోక్సభ స్పీకర్లు ఓం బిర్లాను కోరారు. ఈ తరహా దాడులు తనను భయపెట్టలేవని, ఇటీ ఇలాంటి పిరికిపంద చర్యలను ఆపాలని దాడులు చేసేవారిని హెచ్చరించారు. రాళ్లు విసరడం, ఇంకు వేయడం వంటివి మాని తమను నేరుగా ఎదుర్కోవాలని సవాల్ విసిరారు. అటు owaisi పార్లమెంట్ సభ్యత్వంపై అనర్హత వేటు వేయాలని పలువురు రాష్ట్రపతికి లేఖ రాశారు. మరోవైపు ఈ అంశంపై ఇప్పటికే స్పీకర్కు ఫిర్యాదు చేశారు.